హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో ఇది నాలుగు వందల ముప్పై ఏడోది. మహర్షి గారు చెప్తున్నారు. వివేకానందులు శ్రీ రామకృష్ణులను అడిగారు అంటారు. వివేకానందులు వచ్చి శ్రీ రామకృష్ణుల వారిని ఇలా అడిగారట, నువ్వు దైవాన్ని చూసావా అని. దాన్ని ఇక్కడ అనుకరిస్తారు. ఇంకా నీకు దైవానుభవం ఉందా అని కూడా అడుగుతారు. వాళ్లను అనుభవం అంటే ఏమిటి అని నేను ప్రశ్నిస్తాను. వివేకానందులు వచ్చి రామకృష్ణ పరమహంస అడిగారట, నువ్వు దైవాన్ని చూసావా అని.
హ్మ్.
అలాగే ఇప్పుడు వచ్చేవాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చి మీరు దైవాన్ని చూసారా,
హుహు.
ఇంకా నీకు దైవ అనుభవం కలిగిందా అని అడుగుతూ ఉంటారు నన్ను కూడా.
హుహు.
వాళ్ళను అనుభవం అంటే ఏమిటి అని నేను తిరిగి ప్రశ్నిస్తాను.
హుహు.
ఆత్మస్థితి అంటే పూర్ణత. నీకు పరిధులు ఉంటే నీవు నీ గ్రహింపు కూడా పరిమితమయ్యే ఉంటుంది.
హ్మ్.
నీవు ఒక పరిమితి కలిగిన ఒక దేహము నేను అని అనుకుంటే నీ గ్రహింపు కూడా పరిమితితోటే ఉంటుంది.
అదే. హుహు. హ్మ్.
ఆత్మస్థితి అంటే పరిధులు లేని పరిపూర్ణత్వమే ఆత్మస్థితి.
అవునమ్మా.
నీ ఎరుక పూర్ణం కాదు గనక,
హ్మ్.
నీ ఎరుక పూర్ణమైతే నీ ఇంద్రియాల ద్వారా, ఈ దేహం నువ్వు అనుకుని ఇంద్రియాల ద్వారా తెలియబడేదే నీ తెలివిగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్.
దేహములో అనే పరిధిలో నువ్వు ఉన్నావు గనక పరిధిని దాటి నువ్వు చూడలేకపోతున్నావు.
హ్మ్.
నీకు పరిధులుంటే నీ గ్రహింపు కూడా పరిమితమే.
హ్మ్.
అంటే నీ ఎరుక పూర్ణమైనది కాదు, పరిమితమైనది. ఈ లేచి వచ్చిన ఈ నేను యొక్క తెలివి పరిమితమైనది.
హ్మ్. అవునమ్మా.
ఎందుకంటే పరిమితమైన దేహము నేనన్న పరిధిలో ఉంది గనక.
అదే. హ్మ్.
అటువంటి అపూర్ణమైన జ్ఞానానికి విలువే ఉంది.
హ్మ్.
పూర్ణత్వము కాని పరిధితో కూడిన ఈ జ్ఞానానికి విలువేమిటి?
లేదమ్మా. అసలు.
కాబట్టి విశ్వరూప దర్శనం అప్పుడు అర్జునుడితో నీవేమి కోరుకుంటావో అవన్నిటినీ చూడు అన్నాడు కృష్ణుడు.
అది. అవునమ్మా.
నీవు ఏది ఏది చూడాలనుకుంటున్నావో వాటన్నిటినీ చూడు అన్నాడు.
హ్మ్.
అప్పుడు అర్జునుడు ఏది ఏది చూడాలని అనుకున్నా వాటన్నిటినీ చూశాడు.
హ్మ్. ఆ!
నువ్వు ఏదేది కావాలనుకుంటున్నావో కోరుకుంటున్నావో అవన్నీ చూడు అని కృష్ణుడు అన్నాడు. అని అతడి ఉంచిందంతా చూడమని లేదు, అంతా ఉంచాడు అక్కడ పరిచి.
ఉమ్.
కానీ నీకు దీనిలో ఏదేది కావాలో దాన్ని అంతా చూడన్నాడు. అవునా?
అవునమ్మా, అసలు రహస్యం ఇదమ్మా.
విశ్వమంతా అలా ఉంది, కానీ అంతా చూస్తావా నువ్వు? నీకు సంస్కారం ఏది ఏది కావాలో ఏది ఏది చూడాలనుకుంటున్నావో అనుకుంటున్నావో దాన్నే వింటావు, అంతే ప్రపంచం అంటావు.
ఉమ్, ఉమ్,
కానీ పరమాత్ముడు అపరిమితుడు.
ఉమ్,
అపరిమితుడైన పరమాత్మని చూడడానికి నీవు పరిమితుడవై ఉంటే ఈ జ్ఞానం సరిపోదు.
ఉమ్.
నీవు ఈ పరిధిని వదిలితే నువ్వు ఆ అపరిమితుడవే అని దివ్య సందేశాన్ని భగవాన్ మనకు అందించారు. శ్రీ సద్గురు రమణ దేవాయ నమః.